2024లో జగన్మోహన్ రెడ్డి గారు మరి ప్రజలకు కానీ పరిపాలనకు కానీ పెను మార్పులు తీసుకొచ్చినటువంటి విషయం మనందరికీ తెలుసు. 6 ప్రధానమైనటువంటి రంగాల్లో జగన్మోహన్ రెడ్డి గారు విశేషమైన కృషి తను సొంతంగా చేశారు. ఒకటి ఏంటంటే విద్య. చదువుకునేటువంటి వాళ్లకు ప్రతి చోట నాడు నేడు అని స్కూళ్ళు పెట్టి ఏ విధంగా అభివృద్ధి చేసినాడో మనందరి కళ్ళ ముందే ఉంది. నిజానికి నిన్న అదేవిధంగా రెండోది నమస్కారం వైద్యం విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా విలేజ్ క్లినిక్లు జిల్లా స్థాయిలో నుంచి గ్రామ స్థాయి వరకు కూడా దాదాపు 10,000కు పైగా గ్రామ క్లినిక్లు పెట్టినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మూడవ అతి ముఖ్య విషయం మరి వ్యవసాయం. వ్యవసాయానికి ఆర్బీకే సెంటర్లు దాదాపు 11,000కు పైగా ఆర్బీకే సెంటర్లు మరి కట్టించి విత్తు నుంచి మరి మార్కెట్ వరకు కూడా, విత్తనం రైతులకు ఇచ్చేదాని నుంచి మార్కెట్ వరకు కూడా ఏ విధంగా ఆయన రైతులను ఆదుకోవాలి అనేటువంటి గొప్ప మార్పులు ఏ విధంగా తెచ్చారో మనందరం చూసాం. మరి నాలుగవ అతి ముఖ్య విషయం మహిళా సాధికారికత. మహిళలందరికీ కూడా మరి ఏ విధంగా డ్వాక్రా మహిళలకు 25,000 కోట్ల రూపాయలు 4 సంవత్సరాల్లో ఖర్చు పెట్టి వాళ్ళను ఆర్థికంగా జగనన్న ఏ విధంగా ఆదుకున్నాడో మనం చూసాం. ఐదవ ముఖ్యమైనటువంటి విషయం వెనుకబడిన వర్గాలకు మరి వాళ్ళందరికీ కూడా మరి గొప్ప సహాయం ఆయన కాలంలో జరిగిన విషయం. ఇవన్నీ జరగాలి అంటే మరి పరిపాలనకు గ్రామ స్థాయిలలో ఇలా వాలంటీర్లు కానీ లేక గ్రామ స్థాయిల్లోనే మనం ఒక మరి సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలకు చేరువగా ఒక్క 10 మంది ఉద్యోగులను పెట్టి ఏ విధంగా మేలు చేశారో మనందరం చూసాం. ఈ 6 గొప్ప రంగాలు కూడా ఇంత పెనుమార్పులు ఎందుకు జరిగాయంటే తనే స్వయంగా వీటంటను కూడా పర్యవేక్షించి పేద ప్రజలకు మేలు జరుగుతుందా అనేటువంటి విషయం మనము మరి ఆయన చేసి చూపించారు. ఈ మధ్య తుఫాను వస్తే తుఫాను ఇంత సమర్థవంతంగా నేను ఎదుర్కొన్నానని చంద్రబాబు గారు అంటున్నారు. దీనికి ఎదుర్కోవడానికి అతి ముఖ్య కారణం ఏంటి అంటే మనం అన్ని స్కూళ్ళల్లో ముందుగానే ఈ షెల్టర్లను ఏర్పాటు చేశారు. అన్ని వేల స్కూళ్ళల్లో మరి ఫ్యాన్లు, అక్కడ పడుకోవడానికి అన్ని వస్తువులు, ఇవన్నీ ఎవరిచ్చినారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్కూళ్ళల్లో మరి కొన్ని లక్షల మందిని అక్కడ ఆ కేంద్రాల్లో వాళ్ళందరినీ కూడా మరి తీసుకెళ్ళి మరి టైం ప్రకారం పెట్టి వాళ్ళకు భోజనాలు అందు పెట్టడానికి మరి ఆ స్కూళ్ళే ఉపయోగపడ్డాయి. రెండోది కూడా ఈ సచివాలయాల్లో అందరూ 10 మంది కూర్చొని ఎక్కడెక్కడ ఈ ప్రజలకు మేలు చేయడానికి కూడా జగనన్న ఇచ్చినటువంటి ఈ సచివాలయాలు ఉపయోగపడ్డాయి. ఇదే చంద్రబాబు గారు 10 సచివాలయాలు ఎందుకు, 10 మంది స్టాఫ్ ఎందుకు, ఈ కింద ఈ వాలంటీర్లు ఎందుకు, ఇవన్నీ అన్న ఈ పెద్ద మనిషి. కానీ ఆ వ్యవస్థల యొక్క మేలు చూసిన తర్వాత అదే వ్యవస్థలను ఈనాడు వాడుకున్నటువంటి విషయం మీ అందరికీ నేను తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా సమయాభావం, ఈ 6 ప్రధాన రంగాల్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు మనము